Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Vision Software Solutions. So previous క్లాస్లో ఇన్పుట్ అవుట్పుట్ గురించి డిస్కస్ చేసాం, అలానే software హార్డ్వేర్ అంటే ఏంటో డిస్కస్ చేసాం. ఎవరైనా క్లాస్ చూడాలనుకుంటే ప్రీవియస్ వీడియోస్కి వెళ్ళి ఒకసారి ఆ ప్రీవియస్ క్లాసెస్ చెక్ చేయండి. చెక్ చేస్తే మీకు ఫర్దర్ క్లాసెస్ ఈజీగా అర్థమవుతాయి. సో ఈరోజు టాపిక్ వచ్చి file and folder. So file అంటే ఏంటి, ఫోల్డర్ అంటే ఏంటి? జనరల్గా కంప్యూటర్ ఆపరేట్ చేసే వాళ్ళందరూ ఫైల్స్ ఫోల్డర్స్ డైలీ యూస్ చేస్తూ ఉంటారు, క్రియేట్ చేస్తూ ఉంటారు. బట్ ఎగ్జాక్ట్గా ఫైల్ అంటే ఏంటి, ఫోల్డర్ అంటే ఏంటి, చాలా మందికి రెండింటికి కన్ఫ్యూజన్ ఉంటుంది. డేటా ఎక్కడ స్టోర్ అవుతుంది అంటే ఫోల్డర్ అంటారు. సో డేటా అంటే ఏంటో ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం ఫస్ట్ క్లాస్లో. డేటా అంటే నథింగ్ బట్ ఇన్ఫర్మేషన్. సో ఇప్పుడు ఈ డేటాని మనం కంప్యూటర్లో ఎలా స్టోర్ చేస్తాం? సో చాలామంది ఫోల్డర్ అంటారు, ఫైల్ అంటారు. అఫ్కోర్స్ ఫైల్ ఫోల్డర్స్ మనం యూజ్ చేస్తాం, బట్ ఫైల్కి ఫోల్డర్కి ఎగ్జాక్ట్ డిఫరెన్స్ తెలియాలి మనకి. ఓకే, మన డేటా ఫైల్లో ఉంటుందా, ఫోల్డర్లో ఉంటుందా, ఫైల్ ఎక్కడ యూజ్ చేస్తాం, ఫోల్డర్ ఎక్కడ యూజ్ చేస్తాం. సో సింపుల్గా చెప్పాలంటే ఫైల్ అంటే ఏంటి అంటే it is a location where we can store some data. Data అంటే ఏంటో ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం. సో ఒక డేటాని మనం కంప్యూటర్లో స్టోర్ చేయాలి అంటే, ఈవెన్ కంప్యూటర్ అయినా ల్యాప్టాప్ అయినా మొబైల్ అయినా మీరు ఏదైనా తీసుకోండి, ఒక డేటాని మనం కంప్యూటర్లో స్టోర్ చేయాలి అంటే ఫైల్ అనేది క్రియేట్ చేయాలి. సో ఫైల్ అది టెక్స్ట్ ఫైల్ అవ్వచ్చు, ఆడియో ఫైల్ అవ్వచ్చు, వీడియో ఫైల్ అవ్వచ్చు, it can be anything. అంటే based on content file type అనేది డిసైడ్ అవుతుంది. అలానే మనం యూజ్ చేసే అప్లికేషన్, ఓకే, టెక్స్ట్ అప్లికేషన్స్ని డాక్యుమెంట్స్ అంటాం, అలానే ఆడియో ఫైల్స్ని ఎంపీ త్రీ ఫైల్స్ అంటాం, వీడియో ఫైల్స్ని M P four, M P E G, different different formats ఉంటాయి. సో ఫైల్స్లో డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయి. సో ఫైల్ ఏదైనా కానీ సమ్ ఇన్ఫర్మేషన్ అనేది ఫైల్లో ఉంటుంది. ఓకే, అది ఆడియో అవ్వచ్చు, వీడియో అవ్వచ్చు, టెక్స్ట్ అవ్వచ్చు, ఇమేజ్ అవ్వచ్చు. సో ఒక ఇన్ఫర్మేషన్ని మనం కంప్యూటర్లో స్టోర్ చేయాలి లేదంటే మొబైల్లో స్టోర్ చేయాలి అంటే ఫైల్ అనేది క్రియేట్ చేస్తాం. ఓకే, సో మరి what about folder? Folder అంటే ఏంటి? So it is also a location where we can store files and other folders. ఫోల్డర్లు ఏముంటాయి? ఫైల్స్ ఉంటాయి, ఫోల్డర్స్ ఉంటాయి, రెండూ కలిపి ఫోల్డర్లో స్టోర్ చేస్తాం. సో డేటా అనేది ఫైల్లో ఉంటుంది, ఫైల్స్ అన్ని తీసుకెళ్ళి ఎందులో పెడతాం, మళ్ళీ మనం ఫోల్డర్లో పెడతాం. సో ఫోల్డర్ వల్ల మనకి యూజ్ ఏంటి అంటే ఫోల్డర్ అనేది డేటాని గ్రూప్ చేస్తుంది. అంటే use to group the data by type. Example, మీరు మొబైల్ తీసుకోండి. సో మొబైల్స్లో మనం ఏం చేస్తాం, ఆడియో ఫైల్స్ అన్ని ఒక ఫోల్డర్లో, వీడియో ఫైల్స్ అన్ని ఒక ఫోల్డర్లో, ఇమేజెస్ అన్ని ఒక ఫోల్డర్లో. సో అలాగే గ్రూప్ చేసి ఒక ఫోల్డర్లో డేటా అనేది స్టోర్ చేసి పెడతాం. సో దానివల్ల మనకి ఏమవుతుంది, ఫర్దర్గా ఎప్పుడైనా మీకు డేటా కావాలనుకోండి, ఆడియో కావాలంటే ఆడియో ఫోల్డర్ ఓపెన్ చేస్తాం, వీడియో కావాలంటే వీడియో ఫోల్డర్ ఓపెన్ చేస్తాం. సో అలాగే మనకి ఫోల్డర్ ఏం చేస్తుంది, మన డేటాని గ్రూప్ చేస్తుంది. ఓకే, ఫోల్డర్లో మళ్ళీ మనం సబ్ ఫోల్డర్స్ కూడా క్రియేట్ చేసుకోవచ్చు. సో ఫైల్స్ ఎలా క్రియేట్ చేయాలి, ఫోల్డర్స్ ఎలా క్రియేట్ చేయాలి, ఇవన్నీ ఫర్దర్ క్లాసెస్లో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ప్రాక్టికల్గా సిస్టంలో ఎలా ఉంటుంది అనేది మీకు చేసి చూపిస్తాను. ఓకే, సో అర్థమైంది కదా? సో ఫైల్లో మన డేటా ఉంటుంది, ఫోల్డర్లో ఫైల్స్ ఫోల్డర్స్ రెండు కలిపి ఉంటాయి. అంటే కంప్యూటర్లో మన డేటా ఎక్కడ ఎలా స్టోర్ అవుతుంది అంటే ఫైల్స్ అండ్ ఫోల్డర్స్లో స్టోర్ చేస్తాం. ఓకే, మరి ఫైల్స్ అండ్ ఫోల్డర్స్ కంప్యూటర్లో ఎక్కడ ఉంటాయి? సో ఎలా స్టోర్ చేస్తాం? ఫైలు ఫోల్డర్స్లో స్టోర్ చేస్తాం. మరి ఫైలు ఫోల్డర్స్ కంప్యూటర్లో ఎక్కడ ఉంటుంది? ఇప్పుడు మన మొబైల్ తీసుకుంటే మొబైల్లో మన డేటా ఎక్కడ ఉంటుంది? మెమరీ. మనకి మొబైల్లో రెండు మెమరీస్ ఉంటాయి, ఇంటర్నల్ మెమరీ ఉంటుంది, ఎక్స్టర్నల్ మెమరీ ఉంటుంది. సో మనకి ఏ మెమరీలో కావాలంటే ఆ మెమరీలో డేటాను మనం స్టోర్ చేసుకుంటాం. సేమ్ అలానే కంప్యూటర్లో కూడా మనకి మెమరీస్ ఉంటాయి. కాకపోతే కంప్యూటర్లో మనం ఏమంటాం? హార్డ్ డిస్క్ అంటారు. Hard disk or fixed disk or S S D. So S S D అంటే ఫుల్ ఫామ్ ఏంటి? Solid state drive. ఇప్పుడు ఎక్కువగా అందరూ యూజ్ చేస్తున్న స్టోరేజ్ డివైస్ ఏది అంటే ఎస్ఎస్డి. ఓకే, హార్డ్ డిస్క్ అన్నా ఫిక్స్డ్ డిస్క్ అన్నా ఎస్ఎస్డి అన్నా ఏదైనా ఒకటే. ఓకే, మొబైల్లో మెమరీ కార్డ్ అంటాం, కంప్యూటర్లో హార్డ్ డిస్క్ అంటారు, లేదంటే ఫిక్స్డ్ డిస్క్ అంటారు, లేదంటే ఎస్ఎస్డి అంటారు. సో ఇది ఎందుకోసం యూజ్ చేస్తాం మనం? It is used to store the data permanently. అంటే మన డేటాని పర్మనెంట్గా కంప్యూటర్లో స్టోర్ చేయాలి అంటే ఎక్కడ స్టోర్ చేస్తాం? హార్డ్ డిస్క్లో స్టోర్ చేస్తాం. లైక్ మొబైల్లో మనకి మెమరీ కార్డ్ ఎలా ఉంటుందో అలా. అయితే ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మీరు మొబైల్ తీసుకోండి. సో మొబైల్లో మనకి మెమరీ ఉంటుంది కదా, దాని మినిమం కెపాసిటీ ఎంత ఉంటుంది? అప్రాక్సిమేట్లీ టూ జీబీ అనుకోండి. Maximum capacity sixty four or one twenty eight G B ఉంటుంది. సో ఈ జీబీ ఎంబీ అంటే ఏంటో అవి కూడా మీకు ఫర్దర్ క్లాసెస్లో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, అదే మీరు కంప్యూటర్ తీసుకున్నారనుకోండి. సో కంప్యూటర్లో మనకి ఏమంటాం? హార్డ్ డిస్క్ అంటారని చెప్పాను కదా, hard disk drive H D D. So దీని మినిమం కెపాసిటీ ఎంత ఉంటుంది? టూ ఫిఫ్టీ జీబీ ఉంటుంది. Maximum capacity around two thousand G B వరకు ఉంటుంది. అంటే మొబైల్తో కంపేర్ చేసుకుంటే కంప్యూటర్లో మనకి స్టోరేజ్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. Okay, minimum two fifty G B, maximum two thousand G B. నేను రఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను మీకు ఇది. ఓకే, మీకు ఫిగర్స్ ఎగ్జాక్ట్ ఫిగర్స్ వేరే ఉంటాయి, మీరు అది గూగుల్లో సెర్చ్ చేస్తే మీకు అర్థమవుతుంది. ఓకే, నేను జస్ట్ మీకు ఐడియా ఐడియా కోసం మినిమం మ్యాక్సిమం అని చెప్పి సమ్ వాల్యూస్ తీసుకొని చెప్తున్నాను. అంటే మొబైల్ని దీన్ని కంపేర్ చేసి చెప్తున్నాను. అంటే ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే కంపేర్ టు మొబైల్ మనం కంప్యూటర్లో ఏం చేస్తాం? ఎక్కువ డేటాను స్టోర్ చేస్తాం. ఎందుకంటే మనం మెయిన్గా కంప్యూటర్ ఎందుకు యూజ్ చేస్తాం? డేటాను స్టోర్ చేయడం కోసం. సో ఈ డేటా అంతా కూడా కంప్యూటర్లో ఎక్కడ స్టోర్ చేస్తాం? హార్డ్ డిస్క్లో స్టోర్ చేస్తాం. Hard disk or fixed disk or S S D.
ఓకే, అయితే ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటి అంటే కంప్యూటర్లో మనం డేటాను స్టోర్ చేయాలి అంటే కంప్యూటర్ హార్డ్ డిస్క్ మనకి ఎలా ఉంటుంది కదా, సో దీన్ని మనం ఏం చేస్తామంటే డేటాని డైరెక్ట్గా మనం స్టోర్ చేయం. సో డేటాను స్టోర్ చేయాలి అంటే కంప్యూటర్ని ఫస్ట్ కంప్యూటర్ హార్డ్ డిస్క్ని ఫస్ట్ మనం ఏం చేస్తాం, డిఫరెంట్ డిఫరెంట్ పార్ట్స్ కింద డివైడ్ చేస్తాం. ఓకే, ఆ డివైడ్ చేసిన పార్ట్స్ని మనం ఏమంటాం, పార్టీషన్స్. అంటే it is divided into multiple parts are called, వాటిని మనం ఏమంటారు, partitions or local disk drives. Okay, so hard disk మనకి ఏంటి, కెపాసిటీ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి దీన్ని మనం ఏం చేస్తాం, డిఫరెంట్ డిఫరెంట్ పార్ట్స్ కింద డివైడ్ చేస్తాం. డివైడ్ చేసి ఆ డివైడ్ చేసిన పార్ట్స్ని ఏమంటారు, partitions or local disk drives అంటారు. సో దీనికి ఎగ్జాంపుల్ ఏంటి మనకి, C drive, D drive, E drive and etcetera etcetera. So drives ఉంటాయి మనకి. ఓకే, అంటే దీనికి ఎలా ఉంటాయంటే దీన్ని సి డ్రైవ్, దీన్ని డి డ్రైవ్, దీన్ని ఈ డ్రైవ్, దీన్ని ఎఫ్ డ్రైవ్ అంటారు. అంటే యాక్చువల్గా మనకి నేను ఇక్కడ మీకు స్క్వేర్లా చూపించాను, రియల్ టైంలో మీకు సిస్టంలో ఎలా స్టోర్ అవుతుందంటే ఈ టైప్లో స్టోర్ అవుతుంది. ఇలాగా ఒకటి సి డ్రైవ్ అని, ఒకటి డి డ్రైవ్ అని, ఒకటి ఈ డ్రైవ్ అని, ఒకటి ఎఫ్ డ్రైవ్ అని, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డ్రైవ్స్ కింద క్రియేట్ చేస్తాం. సార్ ఎవరు క్రియేట్ చేస్తారు ఈ పార్టీషన్స్? మీరు ఎప్పుడైతే న్యూ సిస్టమ్ తీసుకుంటారో ఆ తీసుకున్నప్పుడే software షాప్ వాళ్ళు ఏం చేస్తారు, ఫస్ట్ అందులో ఆపరేటింగ్ సిస్టమ్ లోడ్ చేయాలనుకున్నాం. డే వన్ క్లాస్లో మనం డిస్కస్ చేసాం ఆపరేటింగ్ సిస్టమ్ అంటే ఏంటి, డే టూ క్లాస్లో ఆపరేటింగ్ సిస్టమ్ అంటే ఏంటి, softwares అంటే ఏంటి అనేది మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం. సో ఆ షాప్ వాళ్ళు ఏం చేస్తారు, మనకి ఆపరేటింగ్ సిస్టమ్ అందులో ఇన్స్టాల్ చేసి ఆపరేటింగ్ సిస్టమ్ లోడ్ చేస్తున్నప్పుడే వాళ్ళు ఏం చేస్తారు, హార్డ్ డిస్క్ కెపాసిటీని బట్టి ఎన్ని పార్టీషన్స్ కావాలి అనేది వాళ్ళు డివైడ్ చేసి ఇస్తారు. సో ఆ పార్టీషన్స్ డివైడ్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా దానికి నేమ్స్ ఏమొస్తాయి, C drive, D drive, E drive, F drive అని చెప్పి ఆటోమేటిక్గా అదే తీసుకుంటుంది. సో అది మినిమం ఒక డ్రైవ్ కంపల్సరీ ఉంటుంది సి డ్రైవ్ అనేది. మ్యాక్సిమం అనేది త్రీ ఫోర్ డ్రైవ్స్ మనం ఎన్నైనా క్రియేట్ చేసుకోవచ్చు. ఓకే, సో నెక్స్ట్ ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ నా సిస్టంలో హార్డ్ డిస్క్లో సి డ్రైవ్ ఒకటి ఉంది, డి డ్రైవ్ ఒకటి ఉంది, ఈ డ్రైవ్ ఒకటి ఉంది. సో టోటల్ త్రీ డ్రైవ్స్ ఉన్నాయి. ఇప్పుడు డేటాని నేను ఏ డ్రైవ్లో స్టోర్ చేయాలి? సి డ్రైవ్లో స్టోర్ చేయాలా, డి డ్రైవ్లో స్టోర్ చేయాలా, ఈ డ్రైవ్లో స్టోర్ చేయాలా? ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే సి డ్రైవ్ అనేది రిజర్వ్ టు సిస్టమ్. అంటే సి డ్రైవ్ అనేది ఎప్పుడూ కూడా సిస్టమ్కి రిజర్వ్డ్. సో ఇందులో ఏముంటాయి మనకి, system software and user applications. So system software అంటే ఏంటి, యూజర్ అప్లికేషన్స్ ఏంటి అనేది మనం ఆల్రెడీ డే టూ క్లాస్లో డిస్కస్ చేసాం. ఎవరైనా వీడియో మిస్ అయ్యి ఉంటే ఒకసారి ఆ వీడియో చూడండి. సో that దానికి మీకు హార్డ్ software అంటే ఏంటి, హార్డ్వేర్ అంటే ఏంటి, అప్లికేషన్ అంటే ఏంటి అనేది ఒక క్లారిటీ వస్తుంది. ఓకే, సో సిస్టమ్కి సంబంధించిన సాఫ్ట్వేర్స్ కానీ అప్లికేషన్స్ కానీ ఎందులో ఉంటాయి? సి డ్రైవ్లో ఉంటాయి. అలానే సి డ్రైవ్ అంటే మళ్ళీ ఇక్కడ ఇంకొకటి డెస్క్టాప్ అన్నా కూడా సి డ్రైవే, అలానే my documents అన్నా కూడా సి డ్రైవే, అలానే డౌన్లోడ్స్, ఇవన్నీ కూడా సి డ్రైవ్లోకే వస్తాయి. ఓకే, అంటే ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మనం మన పర్సనల్ డేటాని ఏదన్నా స్టోర్ చేయాలి అంటే సి డ్రైవ్ కాకుండా అదర్ దాన్ సి డ్రైవ్ డిలో కానీ ఈలో కానీ ఎఫ్లో కానీ వేరే డ్రైవ్స్లోనే స్టోర్ చేయాలి. ఎందుకు అంటే సి డ్రైవ్ అనేది కంప్లీట్గా మనకి సిస్టమ్కి రిజర్వ్డ్. అంటే సి డ్రైవ్లో ఏముంటుంది data? System related data, user applications, వీటినే మనం సి డ్రైవ్లో స్టోర్ చేయాలి. సో మన పర్సనల్ డేటా ఏదన్నా ఉంటే పర్సనల్ డేటాని డిలో కానీ ఈలో కానీ ఎఫ్లో కానీ ఆ ఫర్దర్ డ్రైవ్స్ ఏ ఉన్నాయో ఆ డ్రైవ్స్లో మన డేటాని మనం స్టోర్ చేయాలి. సార్ నేను నా పర్సనల్ డేటా సి డ్రైవ్లో స్టోర్ చేస్తాను. సో స్టోర్ చేస్తే ఏమవుతుంది? ఏమవుతుంది, మనకు కావాల్సిన మన డేటాని మనం సి డ్రైవ్లో స్టోర్ చేసుకోవచ్చు. జనరల్గా అందరూ ఏం చేస్తారు, డేటా యాక్సెస్ చేసుకోవడం ఈజీగా ఉంటుందని చెప్పి అందరూ డేటాని ఎక్కడ డెస్క్టాప్ మీద, మై డాక్యుమెంట్స్లోను, అలానే మన ఇంటర్నెట్ నుంచి ఏమన్నా డౌన్లోడ్ చేసాం అనుకోండి డౌన్లోడ్స్ ఫోల్డర్లోను, సో ఆటోమేటిక్గా సి డ్రైవ్లోనే డేటా స్టోర్ అవుతుంది. కానీ సి డ్రైవ్లో స్టోర్ చేయకూడదు. చేస్తే ఏమవుతుంది? ఫర్ ఎగ్జాంపుల్ మీ పర్సనల్ డేటాని మీరు సి డ్రైవ్లో డెస్క్టాప్ మీద స్టోర్ చేసి పెట్టారు. ఓకే, ఫర్దర్గా తర్వాత ఏమైంది, వైరస్ వచ్చి సిస్టంలో ఉన్న software మొత్తం కరప్ట్ అయిపోయింది. సిస్టమ్ software ఏ డ్రైవ్లో ఉంటుంది అనుకున్నాం? సిస్టమ్ software మొత్తం సి డ్రైవ్లో ఉంటుంది. సో మీ డేటా కూడా సి డ్రైవ్లోనే ఉంది. సో వైరస్ వచ్చినప్పుడు ఒక్కొక్కసారి మీకు ఏమవుతుందంటే software తో పాటు ఈ డ్రైవ్ కూడా డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అంటే ఒక్కొక్కసారి డ్రైవ్ డిలీట్ అయిపోవచ్చు, లేదంటే డ్రైవ్ కరప్ట్ అయిపోవచ్చు, లేకపోతే అందులో ఉన్న డేటా మొత్తం హైడ్ అయిపోవచ్చు, లేదంటే దాని ఫార్మేట్ చేంజ్ అయిపోవచ్చు. సో వైరస్ వచ్చి డేటా మొత్తం లాస్ అయ్యారు. సో ఇప్పుడు ఏమవుతుంది మనకి, సి డ్రైవ్ మొత్తం కరప్ట్ అయిపోతుంది. సి డ్రైవ్ పోతే డెస్క్టాప్ పోతుంది, my documents పోతుంది, డౌన్లోడ్స్ పోతుంది. సో మన డేటా అంతా మనం లాస్ అవుతుంది. సో అలా కాకుండా మీ డేటా అనేది డిలో కానీ ఈలో కానీ ఎఫ్లో కానీ ఉందనుకోండి, ఒకవేళ సి డ్రైవ్ పోయినా మన డేటా అనేది సేఫ్ సైడ్ ఉంటుంది. అంటే మీరు జనరల్గా మీ ప్రాక్టీస్ పర్పస్ మీరు డేటాను ఎక్కడన్నా స్టోర్ చేసుకోండి, బట్ రియల్ టైంలో మీరు ఎక్కడన్నా వర్క్ ఏరియాలో మీరు ఏదైనా కంపెనీలో వర్క్ చేస్తున్నారనుకోండి, కంపెనీలో మనకి డేటా అనేది చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఓకే, సో మీరు వర్క్ చేసేదంతా డేటా మీదే వర్క్ చేస్తారు. మన డేటా అనేది వన్స్ మనం సేవ్ చేసామంటే దాన్ని సేఫ్ సైడ్ సేవ్ చేసుకోవాలి. మీరు ఇలా సి డ్రైవ్లోను డెస్క్టాప్ మీద పెట్టారనుకోండి, వైరస్ వచ్చి డేటా పోయిందనుకోండి, డేటా అంతా లాస్ అయిపోతుంది.
సో అది రియల్ టైంలో మనకు ప్రాబ్లం అవుతుంది. సో అలా అవ్వకుండా ఉండాలి అంటే మన డేటాను ఎప్పుడూ కూడా సి డ్రైవ్ కాకుండా, డెస్క్టాప్ కాకుండా, my documents కాకుండా డిలో కానీ ఈలో కానీ ఎఫ్లో కానీ మన డేటాని మనం సేవ్ చేసుకోవచ్చు, స్టోర్ చేసి పెట్టుకోవచ్చు. దానివల్ల మన డేటా అనేది సేఫ్ సైడ్ ఉంటుంది. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ వైరస్ వచ్చింది. ఓకే, వైరస్ వచ్చి సి డ్రైవ్ మొత్తం కరప్ట్ అయిపోయింది. సి డ్రైవ్ కరప్ట్ అయిపోతే ఏమవుతుంది? సిస్టమ్ ఆన్ అవ్వదు. అంటే హార్డ్వేర్ వర్క్ అవుతుంది, software పనిచేయదు. సో software పనిచేయకపోతే యూజర్ వర్క్ చేయలేడు. ఎందుకని మనం డిస్కస్ చేసాం ఆల్రెడీ, యూజర్కి కంప్యూటర్కి మధ్యలో software అనేది ఇంటర్ఫేస్ కింద వర్క్ అవుతుంది. సో software లేనప్పుడు మనం వర్క్ చేయలేం. సో మరి ఏం చేయాలి అప్పుడు? సో మళ్ళీ మనం ఏం చేస్తాం, software ని రీఇన్స్టాల్ చేసుకుని ఈ డ్రైవ్ ఏదైతే ఉందో ఆ డ్రైవ్ని మళ్ళీ రీక్రియేట్ చేసి software ని ఇన్స్టాల్ చేసుకుంటే సో మళ్ళీ మన software అంతా వర్క్ అవుతుంది, మన డిఈలో ఉన్న డేటా అనేది సేఫ్ సైడ్ ఉంటుంది. అర్థమైంది కదా? సో ఇంపార్టెంట్ పాయింట్ ఇది. మన డేటాని కంప్యూటర్లో స్టోర్ చేయాలంటే సి డ్రైవ్ కాకుండా డిలో కానీ ఈలో కానీ ఎఫ్లో కానీ అదర్ దాన్ సిలో స్టోర్ చేయాలి. ప్లస్ ఇక్కడ ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మా కంప్యూటర్లో మనం డేటా ఎలా స్టోర్ చేస్తాం అనుకున్నాం, ఫైల్ కానీ ఫోల్డర్ కానీ. సో ఈ ఫైల్ అనేది క్రియేట్ చేసినప్పుడు ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఇప్పుడు ఫోల్డర్ అనేది మనం ఎలా క్రియేట్ చేస్తాం, మనకు నచ్చిన లొకేషన్కి వెళ్ళి ఫోల్డర్ క్రియేట్ చేస్తాం. సో ఫోల్డర్ ఎలా క్రియేట్ చేయాలి, ఫైల్ ఎలా క్రియేట్ చేయాలి ఫర్దర్ క్లాసెస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫోల్డర్ క్రియేట్ చేసినప్పుడు మనకు నచ్చిన లొకేషన్ సి డ్రైవ్ కానీ డి డ్రైవ్ కానీ ఈ డ్రైవ్ కానీ లేదా డెస్క్టాప్ కానీ my documents కానీ వెళ్ళి అక్కడ డైరెక్ట్గా ఫోల్డర్ క్రియేట్ చేస్తాం. మరి ఫైల్ క్రియేట్ చేయాలనుకోండి, ఫైల్ క్రియేట్ చేయడానికి డిఫరెంట్ డిఫరెంట్ అప్లికేషన్స్ ఉంటాయి. ఫైల్ క్రియేట్ చేసిన తర్వాత ప్రతి ఫైల్కి ఒక నేమ్ పెట్టుకోవాలి. అలానే ఫైల్ని ఏ లొకేషన్లో సేవ్ చేస్తున్నామో ఆ లొకేషన్ కూడా సెలెక్ట్ చేయాలి. ఇక్కడ కామన్గా అందరూ చేసే మిస్టేక్ ఏంటంటే ఫైల్ క్రియేట్ చేసినప్పుడు నచ్చిన ఫైల్ని అప్లికేషన్ ఓపెన్ చేసి డేటా అనేది టైప్ చేస్తారు, సేవ్ అంటారు. సేవ్ అన్న తర్వాత నేమ్ అడుగుతుంది, నేమ్ ఇస్తారు, సేవ్ అంటారు. లొకేషన్ ఎవరు సెలెక్ట్ చేయరు. సో ఒక ఫైల్ని మనం క్రియేట్ చేయాలి అంటే మెయిన్గా ఒకటి ఏ లొకేషన్లో సేవ్ చేస్తున్నాం, ఏ నేమ్తో సేవ్ చేస్తున్నాం, ఇవి రెండు గుర్తుపెట్టుకోవాలి. ఈ రెండు మెయిన్, అవి రెండు చూసుకోవాలి. బట్ కామన్గా అందరూ ఏం చేస్తారు, నేమ్ ఇస్తారు, లొకేషన్ చూడరు, సేవ్ అంటారు. సేవ్ అన్నప్పుడు డిఫాల్ట్గా ఎక్కడికి వెళ్ళి సేవ్ అవుతుంది, my documents. So my documents అనేది ఏంటి, డిఫాల్ట్ స్టోరేజ్ లొకేషన్. మీరు లొకేషన్ సెలెక్ట్ చేస్తే మీరు ఇచ్చిన లొకేషన్కి వెళ్తుంది. ఒకవేళ మీరు లొకేషన్ సెలెక్ట్ చేయలేదనుకోండి, డిఫాల్ట్గా మై డాక్యుమెంట్స్కి వెళ్తుంది. అర్థమైంది కదా? ఓకే, సో ఇప్పుడు ఫైల్ అంటే ఏంటి, ఫోల్డర్ అంటే ఏంటో తెలిసింది, ఫైల్ ఫైల్ ఫోల్డర్స్ ఎలా క్రియేట్ చేయాలో తెలిసింది. ఓకే, సో నెక్స్ట్ క్లాస్లో ఈ ఫైల్స్ని మనం ఎలా స్టోర్ చేయాలి, ఎక్కడ స్టోర్ చేయాలి, ఎక్కడికి వెళ్ళి యాక్సెస్ చేయాలి అనేది డిస్కస్ చేద్దాం. స్టార్టింగ్ మీకు థియరీ పార్ట్ కొంచెం ఎక్కువ ఉంటుందండి, ఎందుకంటే ప్రతిదీ కూడా ఇన్ డీటెయిల్డ్గా తెలుసుకోవాలి. ఇవి చిన్న చిన్న బేసిక్సే, అంటే జనరల్గా మనం బయట అందరూ చెప్తూ ఉంటారు ఫైల్స్ అంటారు, ఫోల్డర్స్ అంటారు, software అంటారు, హార్డ్వేర్ అంటారు. ఇవన్నీ మనం వర్డ్స్ వింటాం, కానీ అందరికీ చిన్న చిన్న కన్ఫ్యూజన్స్ ఉంటాయి. మీకు అందుకే థియరీ నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ప్రతిదీ, మీరు ఎక్కడా స్కిప్ చేయకుండా సో లైన్ టు లైన్ క్లియర్గా వీడియో ఎండ్ వరకు జాగ్రత్తగా వినండి. ప్రీవియస్ క్లాసెస్ కూడా మీరు వింటే బేసిక్స్ అనేది క్లియర్గా అర్థమవుతుంది. సో దీనివల్ల మీకు ఏమవుతుందంటే కంప్యూటర్ మీరు ఆపరేట్ చేసినప్పుడు మీ కంప్యూటర్ ఈజీగా అనిపిస్తుంది. అంటే జనరల్గా ఆపరేట్ చేస్తూ ఉంటారు కానీ ఎగ్జాక్ట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలియదు. సో ఈ థియరీలో మీకు ఏంటంటే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మీకు అవైలబుల్గా ఉంటుంది. సో మీరు చూడండి క్లియర్గా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా వీడియోస్ అన్నీ నీట్గా ఫాలో అవ్వండి. ఓకే, థియరీ కాబట్టి స్టార్టింగ్ మీకు థియరీ ఎక్కువే ఉంటుంది. Okay right. So next files గురించి డిస్కస్ చేసాం, ఫోల్డర్స్ గురించి డిస్కస్ చేసాం, అలానే కంప్యూటర్లో డేటా ఎలా స్టోర్ చేస్తామో డిస్కస్ చేసాం, ఎక్కడ స్టోర్ చేస్తామో డిస్కస్ చేస్తాం. ఓకే, డేటా అనేది ఫైల్లో ఉంటుంది, ఫైల్స్ అన్ని తీసుకెళ్ళి ఫోల్డర్స్లో పెడతాం, ఈ ఫోల్డర్స్ అన్ని తీసుకెళ్ళి కంప్యూటర్ హార్డ్ డిస్క్లో పార్టీషన్లో స్టోర్ చేస్తాం. ఓకే, ఇప్పుడు మరి నా సిస్టంలో ఫైల్స్ ఉన్నాయి, ఫోల్డర్స్ ఉన్నాయి, కంప్యూటర్ పార్టీషన్స్ ఉన్నాయి, నా డేటా అంతా సిస్టంలో ఉంది. సో డి డ్రైవ్లో డేటా ఉంది, డెస్క్టాప్ మీద డేటా ఉంది, లేదంటే మై డాక్యుమెంట్స్లో నా డేటా ఉంది, లేదంటే నేను ఇంటర్నెట్ నుంచి సమ్ ఇన్ఫర్మేషన్ డౌన్లోడ్ చేశాను, ఆ డేటా అంతా డిఫాల్ట్గా డౌన్లోడ్ ఫోల్డర్స్లోకి వెళ్ళి స్టోర్ అయ్యింది. సో మరి ఇప్పుడు నాకు ఆ డేటా నేను యాక్సెస్ చేయాలి, ఎక్కడికి వెళ్ళి యాక్సెస్ చేయాలి? ఓకే, ఇప్పుడు నార్మల్గా మీరు కంప్యూటర్ ఆన్ చేయగానే డెస్క్టాప్ కనిపిస్తుంది, డెస్క్టాప్ మీద ఐకాన్స్ ఉంటాయి, ఫైల్ ఫోల్డర్ షార్ట్ కట్స్, మౌస్తో క్లిక్ చేస్తే డైరెక్ట్గా ఓపెన్ అవుతుంది. సో అలా కాకుండా మీకు డి డ్రైవ్లో డేటా ఉంది, ఈ డ్రైవ్లో డేటా ఉంది, లేదంటే డౌన్లోడ్స్ అనే ఫోల్డర్లో డేటా ఉంది. ఓకే, ఈ డేటా ఎక్కడికి వెళ్ళి యాక్సెస్ చేయాలి? లేదంటే మీ దగ్గర పెన్ డ్రైవ్ ఉంది, లేదంటే మెమరీ కార్డు ఉంది, పెన్ డ్రైవ్ కనెక్ట్ చేశారు సిస్టమ్కి, లేదంటే మెమరీ కార్డు కనెక్ట్ చేశారు, లేదంటే మొబైల్ కనెక్ట్ చేశారు. సో ఈ కంటెంట్ అంతా ఎక్కడికి వెళ్ళి మనం యాక్సెస్ చేయాలి అంటే ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనకి ఎక్కడ అవైలబుల్ ఉంటుంది? My computer or this P C or file explorer. So my computer అన్నా, this PC అన్నా, ఫైల్ ఎక్స్ప్లోరర్ అన్నా ఏదన్నా ఒకటే. ఓకే, మన సింపుల్గా మొబైల్ తీసుకోండి ఎగ్జాంపుల్. అంటే మొబైల్తో నేను ప్రతిదీ ఎందుకు కంపేర్ చేస్తున్నానంటే నౌ డేస్ మొబైల్ అనేది అందరికీ కామన్ అయిపోయింది, అందరూ యూజ్ చేస్తున్నారు. సో మొబైల్ అనేది ఆపరేట్ చేయడం అందరికీ తెలుసు కాబట్టి మొబైల్తో కంపేర్ చేసి చెప్తున్నాను. సో మొబైల్లో మీరు ఏదైనా డేటా కావాలనుకోండి, మనం ఏం చేస్తాం, ఫైల్ మేనేజర్కి వెళ్తాం. ఫైల్ మేనేజర్ క్లిక్ చేస్తే అందులో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంతా మనకి అవైలబుల్ ఉంటుంది. సో మొబైల్లో ఫైల్ మేనేజర్ అంటాం, కంప్యూటర్లో my computer or this P C or file explorer అంటాం, మూడు ఒకటే. సో ఈ my computer desktop మీద ఉంటుంది మనకి ఐకాన్, అది ఐకాన్ క్లిక్ చేస్తే డెస్క్టాప్ మీద my computer icon click చేస్తే అందులో మనకి డ్రైవ్స్ అన్నీ కనిపిస్తాయి. సో ఒకవేళ మీకు డెస్క్టాప్ మీద ఐకాన్ లేదనుకోండి, దీనికి ఒక షార్ట్ కట్ ఉంటుంది.
Window key plus E, window key plus E. కీబోర్డ్లో window key plus E press చేస్తే డైరెక్ట్గా మీకు my computer అనేది ఓపెన్ అవుతుంది. ఓకే, ఈ షార్ట్ కట్స్ ఇవన్నీ కూడా ఫర్దర్ క్లాసెస్లో నేను ఒక క్లాస్ చెప్తాను మీకు, అక్కడ మీకు క్లియర్గా అర్థం అవుతాయి షార్ట్ కట్స్ అన్ని ఎలా యూజ్ చేయాలి, సో ఎలా అప్లై చేయాలి అనేది మీకు అంతా ఫర్దర్ క్లాసెస్లో మీకు క్లారిటీగా అర్థం అవుతుంది. ఓకే, సో ఇప్పుడు కంప్యూటర్లో ఉన్న ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ని మనం యాక్సెస్ చేయాలి అంటే ఎక్కడికి వెళ్ళాలి? మై కంప్యూటర్కి వెళ్ళాలి. సో my కంప్యూటర్కి వెళ్తే మై కంప్యూటర్లో మనకి ఏముంటాయి? డ్రైవ్స్ ఉంటాయి. డ్రైవ్స్ అన్నీ మనకు అందులో ఆల్రెడీ డివైడ్ అయ్యి ఉంటాయి. అక్కడ నుంచి మనం డేటా అంతా తీసుకోవచ్చు. ఓకే, సో ఇక్కడ my computer సింపుల్గా చెప్పాలి అంటే it is a location where we can store our personal data. Okay, my కంప్యూటర్లో ఏముంటాయి? పార్టీషన్స్ ఉంటాయి. C drive, D drive, E drive, F drive. చెప్పాను కదా ఇందాక పార్టీషన్స్ ఉంటాయని. ఈ పార్టీషన్స్ అన్ని మై కంప్యూటర్లో ఉంటాయి. ఓకే, ఆ my computer open చేసి ఏ డ్రైవ్లో అయితే మీ డేటా ఉందో ఆ డ్రైవ్లో. అలానే మీరు పెన్ డ్రైవ్ కనెక్ట్ చేస్తారు. పెన్ డ్రైవ్ కూడా ఎక్కడ కనిపిస్తుంది మీకు? మై కంప్యూటర్లోనే కనిపిస్తుంది. మొబైల్ కనెక్ట్ చేస్తారు, మొబైల్ కూడా ఎక్కడ కనిపిస్తుంది? మై కంప్యూటర్లోనే కనిపిస్తుంది. అంటే ప్రతి డివైస్ కూడా మనకి మై కంప్యూటర్లోనే ఉంటుంది. సో my కంప్యూటర్కి వెళ్ళి అక్కడ నుంచి మనం డేటా యాక్సెస్ చేస్తాం. సార్ అలా కాదండి, నేను కనెక్ట్ చేయగానే నాకు నోటిఫికేషన్ వస్తుంది, నోటిఫికేషన్ క్లిక్ చేస్తే డైరెక్ట్గా ఓపెన్ అవుతుంది కదా, అది షార్ట్ కట్ మెథడ్. ఓకే, మీరు మొబైల్ కనెక్ట్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది, క్లిక్ చేయగానే ఓపెన్ అవుతుంది. పెన్ డ్రైవ్ కనెక్ట్ చేయగానే నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ ఏరియా ఎక్కడ ఉంటుందో మీకు ఆల్రెడీ ఫస్ట్ క్లాస్లో చెప్పాను. డెస్క్టాప్లో డేట్ అండ్ టైం దగ్గర మనకి రైట్ సైడ్ కార్నర్లో ఉంటుంది. ఓకే, అక్కడ నోటిఫికేషన్ వస్తుంది, నోటిఫికేషన్ క్లిక్ చేయగానే డైరెక్ట్గా ఓపెన్ అవుతుంది. అవన్నీ షార్ట్ కట్ మెథడ్స్. సో డైరెక్ట్గా మనకి ఎక్కడ ఉంటుంది అంటే మై కంప్యూటర్కి వెళ్తే మై కంప్యూటర్లో మన డేటా అంతా అవైలబుల్ ఉంటుంది. సో అర్థమైంది కదండి. సో ఫైల్ అంటే ఏంటి, ఫోల్డర్ అంటే ఏంటి, ఫైల్ ఫోల్డర్స్ ఎలా క్రియేట్ చేయాలి, కంప్యూటర్లో ఎక్కడ స్టోర్ చేయాలి, సో ఇదంతా కూడా సో మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.